ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నేను మీతో చెప్పాను, క్రీస్తులో చట్టపరంగా మీ స్థానం ఏమిటో. చట్టపరంగా మీకు ఉన్న స్థానం క్రీస్తు రక్తము వల్లనే. యేసు కొని వెల చెల్లించాడు. నేను మీతో మాట్లాడిన దాని గురించి అంతటికి మన నీతి కొరకు ఆయన కొని వెల చెల్లించాడు, కొని వెల చెల్లించాడు. నేను ఈరోజు మీతో మాట్లాడుతున్న శక్తి అనే ఉచిత వరాన్ని మనం పొందడానికి యేసు వెల చెల్లించుకొన్నాడు. మనం దైనందిక జీవితాన్ని జీవించడానికి కావలసిన పునరుద్ధానపు శక్తిని పొందేలా. అయితే దాన్ని మనం ఉపయోగించే ఒకే ఒక విధానం ఏమిటంటే మనకు తెలియాలి ప్రాక్టికల్ స్థాయిలో ఆయనలో ఆయన క్రింద ఎలా ఉండాలో. ఆయనలో ఉండే విధానం ఆయనతో సమయం గడపడం ద్వారా, వాక్యంలో సమయాన్ని గడుపుతూ, క్రీస్తులో నివసించడం ద్వారా. మీరు చేసే ప్రతిదానిలోనూ క్రీస్తుని భాగంగా ఉండనిస్తే దేవునితో సంబంధం అంటే ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళి తర్వాత ఆదివారం వరకు దేవుని గురించి ఆలోచించకుండా ఉండడం కాదు. అది మతము, మృతమైన ఎండిన మతం. యేసు మరణించింది మనకు మతం ఉండాలని కాదు. ఆయన మరణించింది మనం దగ్గర శక్తివంతమైన వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలని దేవునితో క్రీస్తు ద్వారా. దాని అర్థం ఆయన మీ జీవితంలోని ప్రతి చోటుని ఆక్రమించుకోవాలనుకుంటాడు. ప్రతి చోటుని. మీ గురించిన ప్రతిదీ దేవుని బిజినెస్సే. ప్రతి ఒక్కటి. మీ వినోదం ఆయన బిజినెస్, మీ డబ్బు ఆయన బిజినెస్, ఏం తింటారో అది ఆయన బిజినెస్, మీ శరీరాన్ని ఎలా చూసుకుంటారో అది ఆయన బిజినెస్, మీ ఫ్రెండ్స్గా ఎవరుంటారో అది ఆయన బిజినెస్, ఎలా మాట్లాడతారో ఆలోచిస్తారో మీ గురించిన ప్రతిదీ దేవుని బిజినెస్సే. అందుకని మరింత ఉత్సాహాన్ని పొందండి, ఎందుకంటే అదంతే. మీకు బ్యాంకులో డబ్బు ఉండవచ్చును, అయితే దాన్ని ఎలా వాడాలో తెలియకుంటే బీదవారుగానే జీవిస్తారు. నేను మీ అకౌంట్లో డబ్బు డిపాజిట్ చేయవచ్చు, అయితే మీకు ఏటీఎంకి వెళ్ళి డబ్బును ఎలా తీసుకోవాలో తెలియకుంటే, లేదా అక్కడికి వెళ్ళి ఒక చెక్ని ఎలా క్యాష్ చేసుకోవాలో అప్పుడు బీదవారిగానే ఉంటారు. చూడండి, అది ఒకలా అలానే ఉంటుంది. యేసు మన అకౌంట్లో ఈ అద్భుతమైన డిపాజిట్లన్నీ చేశాడు. అయితే చాలా వరకు క్రైస్తవులకు తెలియదు వారి కోసం దేవుడు చేసిన దాన్ని ఎలా వాడుకోవాలో. ఈరోజు ఆఫర్ చేస్తున్న నా ఆధ్యాత్మికమైన ఏటీఎం కార్డుని. ఆమేన్. మీరు ఇప్పుడే వెళ్ళి విల్లు నుండి తీసుకోవడం ఆరంభించవచ్చును. ఆమేన్. ఆయన క్రింద ఉండడం గురించి మాట్లాడుకుందాం. విధేయతను గురించి మాట్లాడతాను. నా బుద్ధిహీనతే అవుతుంది ఇక్కడ నిల్చుని చెప్తే మీరు ఇవన్నీ పొంది అవిధేయతగా జీవించవచ్చంటే. బహుశా కొన్నిసార్లు జరిగేది అదే. ప్రజలకు క్రీస్తులో వారిదైన ప్రతిదాని గురించి చెప్తాం, కానీ వారికి బాధ్యతగా ఉండే వైపుని గురించి చెప్ప అది న్యాయం కాదు మీ పట్ల అలా చేయడం. నేను అలా చేయను. మీరు ఇక్కడ నుండి అనుకుంటూ వెళ్ళవచ్చు ప్రపంచంలో మీరు అత్యంత అద్భుతమైన వారని. అయితే ఇంకో విషయం చెప్తాను, ఏమిటంటే దేవునికి విధేయతగాని చూపుకుంటే మీరు పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పలేదు. ఏం చెప్తున్నానంటే సంకల్పంతో పాపం చేయడం మాని అది సమస్య కాదని ఆలోచించడము. నేను రెండు ఏరియాలని ఎంచుకుంటాను త్వరగా. ఈ మధ్య నేను ఎక్కువగా కోపం సమస్యను గురించి బోధిస్తున్నాను. క్షమాపణలేమి, హింస, కలహం గురించి క్రీస్తు శరీరంలో. ఇప్పుడు ఇన్నేళ్లుగా ఆ విషయాల మీద బోధించాక బోధన చివరిలో ఎప్పుడూ వచ్చిన వారిని అడుగుతాను, వారికి ప్రార్థన కావాలా అని. పగని గురించి, ద్వేషము, క్షమాపణలేమి, కోపం, గాయపడ్డ వారిని నిల్చోమని. అప్పుడు ఎన్నడూ ఎన్నడూ ఒక్కసారి కూడా 80% కంటే తక్కువ లేవలేదు ఆ సభలో ఉన్నవారిలో. అదేం చెప్తుందో తెలుసా? మన ప్రపంచం నిండా కోపం నిండిన క్రైస్తవులున్నారని. దీని గురించి ఆలోచించండి, ఆలోచించమంటున్నాను. ఎందుకంటే బైబిల్ చెప్తుంది సూర్యుడు అస్తమించే వరకు కోపం ఉండకూడదని. కనుక మీలో కాని పగ, ద్వేషం, కోపం, క్షమాపణలేమి ఉండి గాయపడి ఉంటే, జీవితంలో కలహంగానే ఉంటే, మీకు తెలుసు బైబిల్ వాటి నుండి విడుదల కమ్మంటుంది. నేను అలా ఫీల్ అవడం మానలేను. ఎలా ఫీల్ అవుతారన్నది కాదు చెప్పేది, నేను చెప్పేది ఏం చేయాలన్నదే. మీరు క్షమించవచ్చు, శత్రువుల కొరకు ప్రార్థించవచ్చు, వారిని ఆశీర్వదించవచ్చు. మీకు ఎవరి మీద కోపంగా ఉందో వారితో మాట్లాడండి, ఫీల్ అయినా లేకున్నా. మీరు ప్రతిదీ చేయాలనే లేదు అలా చేయడానికి. నిజం చెప్పాలంటే మీరు కానీ దేవుడు చెప్పిన ప్రతిదీ చేయాలంటే మీరు అది చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. కనుక మీరు ఎదగడం లేదు, మీరు ఆ చోట ముందే ఎదిగారు. అయితే మీరు అది చేసినప్పుడు కష్టంగా ఉన్నప్పుడు మీరు చేస్తారు, ఎందుకంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నారు, ఎందుకంటే మీరు యేసు మరణించి ఇవ్వాలనుకున్నవన్నిటిని ఉపయోగించుకోవాలనుకుంటున్నారు. మీ ఆధ్యాత్మిక ATM కార్డుని యూజ్ చేస్తారు, దేవుణ్ణి ప్రేమిస్తారు, ఆయనకి ప్రతినిధిత్వం వహించాలనుకుంటారు. ఆయన ఎలా ఉన్నాడో మనము ఈ లోకంలో అలానే ఉన్నాం. ఆయనకు కోపం లేదు. దేవునికి స్తుతులు, మనపై కోపం లేదు. ఎంతమందికి సంతోషంగా ఉంది మనకంటే ఆయన ఎక్కువని క్షమించడంలో? అయినా ఇలా ప్రార్థిస్తాం, దేవా మా తప్పులను క్షమించు, ఇతరులను క్షమించినట్లు మమ్మల్ని క్షమించు. ఓ మ్యాన్, సంతోషించాలి ఆయన అలా చేయనందుకు. అయినా మళ్ళీ ఏమో చేస్తాడు.
దాని మీద ఈ రోజంతా బోధించను, ఇక్కడికి వచ్చింది అది చేయడానికి కదా, అయితే ఆ విషయం గురించి చెప్పానంతే. మీరు ప్రార్థన చేసి ఈ చెత్తనంతా తీసివేయాలి. కోపంగా నిద్రపోకండి. బైబిల్ చెప్తుంది సూర్యుడు అస్తమించే వరకు కోపాన్ని ఉంచుకోవద్దని. నాకు తెలుసు, నేను ఆ చోట ఉన్నాను, చేశాను, మంచం చివరన పడుకునేదాన్ని, దేవుతో మాట్లాడకూడదని, ముట్టుకోకూడదని, నన్ను ముట్టుకోకండి. అయితే చివరికి ఏమయ్యేది? చల్లో రాత్రంతా దుఃఖంలో గడిపేదాన్ని. అతను తియ్యటి కలలు కంటుంటే కప్పుకుని గురక పెడుతూ. జవాబు ఇంకా అదే. ఒక వారం తర్వాత అయినా లేదా రెండో రోజు ఉదయం అయినా నేను ఆయన్ని క్షమించి ముందుకెళ్ళాలి. దాన్ని మర్చిపోయి వదిలివేసి మర్చిపోయి దేవుణ్ణి నమ్మి ముందుకు సాగాలి. ప్రజలు పర్ఫెక్ట్గా ఉండరు, గాయపరుస్తారు, మిమ్మల్ని నిరాశపరుస్తారు. ఎప్పుడైనా ప్రజలపైన పర్ఫెక్ట్గా ఉండాలని ఒత్తిడి తెస్తే మనం అప్సెట్ అవడం తప్ప ఏమీ ఉండదు. మరొక విషయం, దీని నుంచి ఏమీ పెద్ద డీల్ ఉందనుకోకండి. అనుకున్నానంత రెండు పాపాలను బయటకు విసిరేద్దామని. చూడండి, కేవలం క్షమాపణలేమి, అదేమి ఊప్స్ కాదు, అదొక పాపం. ఇప్పుడు నేను ఎప్పుడూ అధ్యయనం చేసేది దేవుడు నన్ను ఇది అధ్యయనం చేసేలా చేయడంతో అలసిపోయాను. అయితే నాకు అదే అవసరం, అదే నోరు. బహుశా బైబిల్ మన నోటును గురించి ఎక్కువగా చెప్తుంది. ఏం చెప్తామో మాటల్లోని శక్తి మరే విషయం కంటే ఎక్కువగా. ఆరంభంలో దేవుడు అన్నాడు, వెలుగు కలుగునుగాక. సంతోషం ఇలా అనలేదు, ఇదంతా గందరగోళం, ఒంటరిగా వదిలేద్దాం. జీవన్మరణములు నాలుక వశము. ఎంతో వ్యర్థంగా మాట్లాడడం, విమర్శన, కట్టుకథలు, వెనుక మాట్లాడడం, ఇతరుల రహస్యాలను చెప్పడం ఎంతగానో ఉంది. క్రైస్తవులు ఇతర క్రైస్తవుల గురించి మాట్లాడే విధానాన్ని విని ఎంతో విసిగిపోయాను. ప్లీజ్ చెప్పేది వినండి. ప్లీజ్ టీవీని చూసేవారంతా కూడా వినండి. దేవుడు మన కొరకు అద్భుతమైన ఒక ప్యాకేజ్ని పక్కన ఉంచాడు. కొన్ని వెల చెల్లించబడింది. మనం చేయవలసింది అంతా దాన్ని ఎలా పొందాలో తెలుసుకోవడమే. మనం ఆయనలో ఆయన క్రింద ఉండాలి, దేవునితో సమయం గడపాలి, ఆయనతో సహవాసం చేయాలి. అదే మీకు శక్తినిస్తుంది జీవితంలో బలహీనంగా ఉన్న ఈ చోట్లను జయించడానికి. మిమ్మల్ని బాగా గాయపరిచిన వారిని ఈజీగా క్షమించలేరు. ఒకవేళ దేవునితో కానీ సమయం గడపకుంటే అలా చేయడానికి ఆయన నుంచి సామర్థ్యాన్ని, బలాన్ని తీసుకోవడానికి. నాకు తెలుసు ఎలా ఉంటుందో బాగా గాయపడ్డం అంటే, నాకు తెలుసు.
నాకు అలాంటి తాజా డోసులుంటాయి. అదేదో ఎప్పుడో జరిగేది కాదు, ఎన్నడూ జరగనిది. అటువంటి విషయాలను ఎదుర్కొంటూనే ఉంటాం భూమి మీద జీవించి ఉన్నంత వరకు. ప్రజలు బాధ పెడతారు, నిరాశపరుస్తారు, షాక్ ఇచ్చి ఆశ్చర్యపరుస్తారు. బయటపడాల్సిందే దాని నుంచి. పడకుంటే క్రీస్తు ద్వారా దేవుడు మనకు చేయాలనుకునే పూర్తి విషయాన్ని గందరగోళం చేస్తాం. సాతాను హింసను అడ్డుబండగా ఉపయోగిస్తాడు, ప్రజల్ని పంపుతాడు అతిశయింప చేసి కోపం తెప్పించడానికి. ఇతర క్రైస్తవుల ద్వారా కూడా పనిచేస్తాడు, అర్థవంతమైన ప్రేమించే క్రైస్తవుల ద్వారా. అయితే వారి బలహీనతల ద్వారా పనిచేసి మీ వద్దకు వస్తాడు కోపం తెప్పించడానికి. దేవుళ్ళు ఎదగకుండా. ఇప్పుడు మీరు ఎక్కడో అప్సెట్ అయి కూర్చుంటారు, దేని గురించి ఏమి చేయలేని దాని గురించి. కమాన్, మీ ప్రవర్తన కంటే నా బోధన బాగుంది. కనీసం మీలో ఎంతమంది ఈరోజు అంటారు, ఓకే జాయ్స్, నేను క్షమాపణ లేమి విషయం గురించి ప్రార్థిస్తాను అని? నేను ఆ దిశలో వెళ్ళడం ఆరంభించి దేవుని సహాయం చేయమంటాను, ఎందుకంటే అది నిజమైన సమస్యని అర్థం చేసుకోగలను. చూడండి, కోపం కల క్రైస్తవునిగా ఉండడం అంటే విరోధంగా ఉండడమే. అది కేవలం అంటే ప్రేమ అనేది క్రైస్తత్వపు కేంద్ర బిందువు. క్రైస్తవ్యాన్ని ప్రేమను విడదీయలేరు, దాని అర్థం అదే. క్రైస్తత్వం అంటే దేవుని ప్రేమను స్వీకరించడమే. మిమ్మల్ని ఎలా ప్రేమించుకోవాలో తెలుసుకోవడం, సమతుల్యంగా, ఆరోగ్యకరంగా, తర్వాత ఆ ప్రేమను గాయపడే ప్రపంచానికి మీ ద్వారా అందజేయడం. అంటే అదంతా అదే కాదు, అయితే అది అలానే జీవితాల్లో పనిచేస్తుంది. కోపంగా ఉండే క్రైస్తవురాల్ని అంటే అక్కడ ఎలా అంటే మనం చుక్కల్ని కలపడం లేదు, అలా అలా అది ప్రార్థనా జీవితాన్ని గందరగోళం చేస్తుంది. కోపంగా ఉన్నప్పుడు విశ్వాసాన్ని గందరగోళం చేస్తుంది. కోపంగా ఉంటే మిమ్మల్ని దుఃఖంలో ఉంచుతుంది. అపవాదికి ద్వారాన్ని తెరుస్తుంది కోపంగా ఉంటే. అపవాదికి అలాంటి విధమైన చోటుని, స్థిరత్వాన్ని ఇవ్వకండి జీవితంలో. ఖచ్చితంగా మనం అంతకంటే తెలివిగా ఉండాలి. ఇన్నేళ్ళు వాక్యంలో ఉన్న తరువాత మన విధేయత స్థాయికి మించి శిక్షార్హులై ఉండాలి. మనం ఇంకెన్ని సందేశాలు వినాల్సి ఉంది క్షమాపణ మీద. తెలుసా ఇది ఎందుకింత కష్టమో? ఎందుకంటే మన భావాలు అందులో ఉన్నాయి. ఇగో my gosh, ఆ భావాలను ఆరాధిస్తాం కాదా? మనం ఫీల్ అవ్వాలంటాం ప్రతిదీ చేయడానికి. బైబిల్ చెప్తుంది మీ మనసును సెట్ చేసుకుని స్థిరంగా ఉంచుకోమని. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, కొలస్సీ 3:1 చెప్తుంది, క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. కనుక మిమ్మల్ని అడుగుతున్నాను, మీ మనస్సును వేటి మీదైనా ఉంచుకోమని. మీ మైండ్ని సెట్ చేసుకోండి, ఇకపై కోపంగా జీవించమని. సమయానికి ముందే నిర్ణయించుకోండి. ఎవరైనా బాధ పెట్టినప్పుడు వారిని క్షమిస్తామని ముందుగానే ప్లాన్ చేసుకోండి. గాయపడే వరకు వెయిట్ చేయకండి, ఎలా ఫీల్ అవుతారో చూడటానికి. నిజం చెప్తున్నాను, నేను నిర్ణయం తీసుకున్నాను. నన్ను బాధ పెడితే క్షమిస్తాను. అక్కడికి వెళ్ళాను, అలా చేశాను. అపవాదిని నా జీవితాన్ని మరెవరి చెడు ప్రవర్తన వలన దొంగిలించి నేను అలా చేసి ఎంతో పోగొట్టుకున్నాను. ఇకపై ఏమాత్రం పోగొట్టుకోను. నిర్ణయించుకున్నాను కోపంగా ఉండనని, చిరాగ్గా, ప్రతికూలపు ప్రజల్లా పూర్తిగా స్వయం జాలితో. నాకు వినాలని లేదు ప్రజల స్వయం జాలిని గురించి. ఆయన ఎలా ఉన్నాడో మనము భూమి మీద అలా ఉన్నామని వినాలి. మనం విజేతల కంటే ఎక్కువని వినాలి. ఇప్పుడు నేను ప్రజల సమస్యలన్నీ వింటాను. అయితే చాలామందికి తమ సమస్యకు జవాబు అక్కర్లేదు. వాళ్ళు మీకు చెప్పాలంటారంతే 20 సార్లు మిమ్మల్ని చూసిన ప్రతిసారి. మీ ఆత్మను మీరు కాపాడుకోవాలి. మీ ఆత్మను మీరు కాపాడుకోవాలి. ఎవరో దాన్ని మీ మీద కుప్పగా పడేయనివ్వకూడదు. మీ మీద పడేయడం, ఎందుకంటే పడేయనిస్తే త్వరలో ఇలా ఆలోచించడం ఆరంభిస్తారు. అవును, జీవితం కంపు కొడుతుందనుకుంటా. <laughs> నిర్ణయించుకోవాలి కొంతమంది ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉన్న ఫ్రెండ్స్ని పొందుతానని. అంటే నేను దురాశ లేని కొంతమందిని ఎంచుకుంటాను, ధారాళంగా ఉన్న వారిని ఇచ్చే వాళ్ళని అంటిపెట్టుకుని ఉంటాను, సంతోషంగా ఉన్న వారిని నేను అంటిపెట్టుకుని ఉంటాను. మీరనొచ్చు సమస్యలున్న అందరి సంగతి ఏమిటి? అవును, సహాయం చేయండి, అన్ని విధాలా సహాయం చేయండి. అయితే మిమ్మల్ని కాపాడుకోవాలి, దేవునిలో బలంగా ఉండాలి. ఎందుకంటే లేకుంటే త్వరలోనే. ఎంతమందికి తెలుసు సమస్యలున్న ప్రజలను కానీ వదిలితే మీకున్నదంతా పీల్చేయగలరా అని? అంటే త్వరలోనే మీ వద్ద జీవించడానికి ఏమీ ఉండదు. ఎందుకంటే మీ నుంచి ఎప్పుడు పీల్చేస్తూ ఉంటారు. చివరికి తెలుసుకున్నాను, ఒకవేళ ఎవరికైనా సహాయం చేసి 4 ఏళ్లు సహాయం పొందకుంటే, ఒకటి నేను మంచిగా సహాయం చేయలేనని, లేదా వాళ్ళు అసలు పొందాలనుకోరు. అంటే నిజాయితీగా అపవాది ప్రజల్ని యూజ్ చేస్తాడు ఎండిపోయేలా చేయడానికి.
మనసునుంచండి. దేవునికి విధేయత చూపుతాను, దేవుని సహాయంతో విధేయత చూపుతాను. మనసునుంచండి, నేను క్రమశిక్షణ కలదాన్ని. మీ జీవితంలో నా క్రమశిక్షణ ఉండాలి. మీ బాధని సంతోషాన్ని ప్లాన్ చేసుకోవాలి. మీరనొచ్చు, ఏమిటి, నేను వారంలో 3 సార్లు పనిచేయడానికి ప్లాన్ చేస్తున్నా, ఆ బాధని ప్లాన్ చేస్తున్నాను, అప్పుడు నన్ను చూసుకుని నేను సంతోషిస్తాను. సంతోషాన్ని మాత్రమే ప్లాన్ చేసుకోకూడదు. వెళ్ళి మిమ్మల్ని అద్దంలో చూసుకోకండి, ఖచ్చితంగా నేను ఇలా ఉండాలనుకోలేదే. క్రమశిక్షణలో ఉండండి. సంపాదించిన ప్రతి పైసాని ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేసుకోండి. మీకు మీరు కాదు అని చెప్పండి. షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు బడ్జెట్లో ఉండాలని ప్లాన్ చేసుకోండి. అప్పుడు డబ్బులు మిగుల్చుకున్న వస్తువులకు క్యాష్ని ఇవ్వడం ఆరంభించండి. బాధనే కాదు, సంతోషాన్ని ప్లాన్ చేసుకోండి. ఒక్క సంతోషాన్నే ప్లాన్ చేసుకోకూడదు. మనస్సుని పెట్టండి. కొత్త జీవితం కొరకు మనస్సుని పెట్టండి. మనస్సును పెట్టి చెప్పండి, నేను ఈ బిల్డింగ్ నుంచి బయటికి వెళ్ళి నేను లోపలికి వచ్చినప్పట్లానే ఉండను అని. ఇకపై కోపంగా జీవించను, నా తలను దించుకుని ఇకపై జీవించను, అధ్యయనం చేస్తాను, నా జీవితాన్ని క్రమశిక్షణలో ఉంచుకుంటాను, ప్రార్థిస్తాను, దేవునితో సమయం గడుపుతాను, వాక్యాన్ని చదువుతాను, యేసు మరణించి పొందాలనుకున్న ప్రతిదీ పొందడం ఆరంభిస్తాను. శిరస్సుని తోకను కాదు, పైనుంటాను, క్రింద కాదు. నేను ముందే క్రీస్తు విరోధిని ఓడించి జయించాను. ఎందుకంటే లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. నేను భయంలో జీవించను, ధైర్యంగా ఉంటాను. చూడండి, ధైర్యంగా ఉండడం అంటే యోగ్యమైన అని కాదు. అది గట్టిగా ఉద్రేకంగా ఏదో నేను ఇలా ఉండడం అని కాదు. పవిత్రమైన ధైర్యం గురించి చెప్తున్నాను. నేను ధైర్యం గురించి చెప్తున్నానంటే మీరు వణుకుతున్నప్పుడు కూడా అడుగు బయటకు వేసి దేవుడు చేయమంటున్నాడు అని నమ్మిన దాన్ని చేస్తారు. ధైర్యంగా ఉండడం అంటే భయం ఫీల్ అవరని కాదు. భయం వేస్తుంది, అయినా ఎలాగో చేస్తారు. ఆమేన్. అంటే ధైర్యం కలవారు ఎప్పుడు భయం ఫీల్ అవరని కాదా? కాదు. వాళ్ళు ఇలా అనేవారు, భయం నా జీవితంపై అధికారం చేయదు, నాకు భయంగా ఉంది, కానీ భయం అంటే ఏమిటో తెలుసు, అది ఒక దొంగని తెలుసు, అది నన్ను వెనక్కి తోస్తుంది. అయితే నేను భయానికి తల వంచను, ఎందుకంటే దేవుడు నాకు పిరికి ఆత్మని ఇవ్వలేదు, కానీ శక్తి, ప్రేమ, మంచిగల మనస్సుని ఇచ్చాడు.
మంచి మనసు ఉండడం అంటే అర్థం ఏంటి? మనకు క్రీస్తు మనస్సు ఉంది. దాన్ని నేను ప్రతి ఉదయం ఒప్పుకుంటాను. బహుశా ఆధ్యాత్మిక మనస్సుతో, శారీరకమైన దాంతో కాదు. నేను మంచి వాటిని ఆలోచిస్తాను, అందమైన వాటిని, ప్రియమైన వాటిని, నిజమైన వాటిని గురించి ఆలోచిస్తాను, శక్తివంతమైన వాటిని గురించి. నాకు క్రీస్తు మనస్సు ఉంది. అపవాది మీద పై చేయి ఉంచడం ఆరంభిస్తే మంచిది. త్వరగా త్వరగా త్వరగా, ఉదయాన్నే త్వరగా. దూరంగా ఉండండి నాకు భయం వేస్తుందనే ఆలోచనలకు. బదులుగా ఎక్కువగా నేను అనే ఆలోచనలు ఆలోచించండి. నాకు భయంగా ఉంది దేవుని నుంచి విన్నేమో, భయంగా ఉంది అడుగు బయట పెడితే దేవుణ్ణి మిస్ చేస్తానేమో, తప్పు చేస్తానేమో. ఓ నాకు భయంగా ఉంది దేవుడు నాతో సంతోషంగా లేడని, నాకు భయంగా ఉంది విషయాలు ఎన్నడూ మెరుగవ్వని, నా జీవితం ఎప్పటికీ ఇలానే ఉంటే ఏమవుతుంది? నువ్వెన్నడూ మారకపోతే, ఈ పిల్లలు ఎన్నటికీ మారకపోతే, నా భర్త ఎన్నటికీ మారకపోతే, నా భార్య ఎన్నటికీ మారకపోతే, భయంగా ఉంది ఒంటరిగా ఉంటానేమో, ఓటమి అంటే భయం, నా జాబ్ పోతుందేమో అన్న భయం, ఎకానమీ గురించి భయంగా ఉంది, మనసులో మాట చెప్పాలంటే భయం, దేన్ని ఎదుర్కోవాలన్న భయం. విషయం అదే అయితే నిజంగా మీరు ఇది చదవడం లేదన్నమాట. లేదా చదువుతున్నారు కానీ ఏదో డ్యూటీ అన్నట్లు చేస్తున్నారు. మీరు దీన్ని మీ జీవితంలా తీసుకోవడం లేదు. పరిశుద్ధాత్మ నా పైకి వచ్చినప్పుడు నేను పొందుతాను శక్తిని. లూకా 10:19 ఆ వచనాన్ని స్క్రీన్ మీద చూపించండి. లూకా 10:19 వచనాన్ని ఆత్మలు అర్థం చేసుకోగలిగితే మిమ్మల్ని పైన ఉంచుతాను. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను శారీరకమైన మానసికమైన బలము సామర్థ్యమును మీకు అధికారమును అనుగ్రహించి ఉన్నాను. ఏది మీకెంత మాత్రమున్న హాని చేయదు. ఇలా కాదు, ఇదిగో మీకు అధికారాన్ని ఇవ్వవచ్చును, మీకు అధికారాన్ని ఇచ్చాను. చూడండి, మీరు అధికారాన్ని ఎలా యూజ్ చేస్తారు? ముందుగా నమ్మాలి అది మీ కొరకే అని. ఇది కేవలం వేదిక మీద ఉన్న వానికే కాదు, ఇది కేవలం మీ పాస్టర్కే కాదు, ఇది ఉదయాన్నే రోజు లేచి ముందుగా 4 గంటలు ప్రార్థించే మీ ఫ్రెండ్కి మాత్రమే కాదు, ఇది మీ కొరకు. ఇదిగో మీకు నేను అధికారాన్ని ఇచ్చాను. మీరు అత్యధిక విజేతలు. లోకంలో ఉన్న వానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన ఎలా ఉన్నాడో అలానే మనం ఈ భూమి మీద ఉన్నాము. మనం ముందే క్రీస్తు విరోధులను ఓడించి జయించి ఉన్నాం.
అధికారం. పౌలు అన్నాడు, సంఘం కొరకు ప్రార్థిస్తున్నాను, మీరు అధికారాన్ని శక్తిని అర్థం చేసుకోవాలని. My gosh, బలహీనతలను విషాదకరమైన వైఖరులను వదిలించుకునే సమయం అయ్యింది కదూ. ఖచ్చితంగా మనం కోపంగా జీవించక్కర్లేదు. బాగా మనసు నిండా క్షమాపణలేమితో ఎప్పుడు తల వంచుకొని నిరంతరం మన సమస్యల గురించి ఆలోచిస్తూ ఇలా అనుకుంటే చూడండి, చెప్తున్నా ఈరోజు దాని కింద ఉన్నాను, నేను తెలుసా దాడి క్రింద ఉన్నాను. నువ్వెలా ఉన్నావు జాన్? చెప్తున్నాను బ్రదర్, దాడి క్రింద ఉన్నాను. ఎలా ఉన్నావు జాయిస్? ఏం చెప్పను, నాపై దాడి జరుగుతుంది, దాని కింద ఉన్నాను. అలా మాట్లాడుతుండేదాన్ని. ఒకరోజు దేవుడు చెప్పాడు, నువ్వెప్పుడు దాడిపైన ఉంటే ఎప్పుడు దాని క్రిందే ఉంటావు. ఈరోజు ఏం చెప్తున్నానంటే దాడిపై ఎలా ఉండాలో నేర్చుకోవడం, పై చేయిని ఎలా ఉంచుకోవాలో తెలుసుకోవడం. ఉదయాన్నే లేచి ఇలా చెప్పాలి, క్రీస్తులో నేను ఎవరినో తెలుసు. చూడు సాతానా, ఈ రోజు నా వెనుక రాకుండా ఉంటే మంచిది, ఎందుకంటే నేను ముందే చెప్పగలను, నువ్వు నా కోసం ఏం ఉంచినా నీకంటే ఎక్కువ నా వద్ద ఉంది, గొప్పవాడు నాలో నివసిస్తున్నాడు. ఆమేన్. మీతో మీరు మాట్లాడుకోవడం ఆరంభించాలి. ఆయన ఉన్నట్లుగానే మనం ఈ లోకంలో ఉన్నాం. ఇప్పుడు ఈ కొన్ని విషయాలను వినండి, తర్వాత ముగిస్తాను. ఆయన దేవుని కుమారుడు, మనం దేవుని బిడ్డలం. ఆయన యాజకుడు, రాజు. రోమా 5:17 ప్రకారంగా నీతి దానమును పొందువారు జీవము గలవారై ఒకని ద్వారానే ఏలుదురు. ప్రకటన 5:9-11 ప్రకారంగా మన దేవునికి మనం ఇప్పుడు రాజ్యము, యాజకులము. ఆయన గొప్ప ఫిజిషియన్, స్వస్థతకర్త, మనల్ని రోగుల మీద చెయ్యి ఉంచమన్నాడు వాళ్ళు బాగుపడ్డానికి. ఆయన లోకానికి వెలుగు. మత్తయి 5లో చెప్పబడింది, మీరు లోకానికి వెలుగు. ఆయనే జీవజలము. అలాగే ఆయన చెప్పాడు, మీ కడుపులో నుండి జీవజల నదులు పారునని. ఆయన ద్రాక్షావళి, మనం కొమ్మలం. ఆయన కాపరి, మనం ఆయన గొర్రెలం. ఆయన ముఖ్యమైన మూలరాయి, మనల్ని సజీవ రాళ్ళు అంటారు. ఆధ్యాత్మికమైన గృహంగా నిర్మించబడ్డాం. ఆయన మెస్సయ్య, అభిషిక్తుడు. ఆయన అభిషేకించబడ్డ పరిశుద్ధాత్మ చేతనే మనము అభిషేకించబడ్డాము. అదే శక్తి మరొక రకమైన శక్తి కాదు. మృతుల్లోంచి ఆయన్ని లేపిన అదే శక్తి, ఆయన్ని అభిషేకించిన అదే పరిశుద్ధాత్మ, మనము దాని చేతనే అభిషేకించబడ్డాం. ఇప్పుడు మనం దేవునితో పార్ట్నర్స్మి. నాకు తెలియదు మీకు ఎలా చెప్పాలో, అది ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆయన మనలో నివసించడానికి వస్తాడు. ఆయన మనకి అద్భుతమైనవన్నీ ఇస్తాడు. వీటిని పొందడానికి మనం దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి. మనం దేవుని వాక్యాన్ని నమ్మాలి. ఆయన మనకున్నవి అన్నవి ఉన్నట్లుగా మనం ప్రవర్తించడం ఆరంభించాలి.
సిద్ధంగా ఉన్నారా ధైర్యంగా, నమ్మకంగా, భయం లేకుండా ఉండడానికి? అది మీ జీవితంలో కావాలా? బహుశా చాలామందికి కావాలి. తెలుసా, భయం దానిగా తెస్తుంది అందరిలో. అయితే మనం ఆ భయాన్ని తెచ్చుకోక్కర్లేదు. సాతాను మనం పిరికివారిగా ఉండాలంటాడు, నమ్మకం లేకుండా. అయితే అది మీ కొరకు దేవుని చిత్తం కాదు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.